pushpa సినిమాలో ఊ అంటావా మావా ఊ అంటావా మావా అంటూ సమంత వేసిన స్టెప్పులకి అప్పట్లో థియేటర్లు తగలడిపోయాయి. ముఖ్యంగా allu arjun కలిసి సమంత స్పెషల్ సాంగ్ చేయడం, పైగా ఆ పాటకి అంత రెస్పాన్స్ రావడంతో pushpa 2 item song అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దీంతో pushpa 2 item song విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంది మూవీ టీం. అటు డైరెక్టర్ sukumar, ఇటు మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్తో పాటు కొరియోగ్రఫర్ గణేష్ ఆచార్య కూడా ఈ పాట విషయంలో చాలా శ్రద్ధ చూపించారు.
దెబ్బలు పడతే రాజా, దెబ్బలు పడతే.
ఇక కిస్సిక్ అంటూ సాగే ఈ ఐటెం సాంగ్లో బన్నీ పక్కన Sreeleela చిందేసింది. కిస్సిక్ సాంగ్ లిరికల్ వీడియో రిలీజైన సంగతి తెలిసిందే. దీనిపై తాజాగా స్టార్ హీరోయిన్ సమంత రియాక్ట్ అయింది. మరి సామ్ ఏమందో చూద్దాం. తాజాగా కిస్సిక్ సాంగ్ వీడియోను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేస్తూ శ్రీలీలను ప్రశంసించింది సామ్. శ్రీలీలను ట్యాగ్ చేసి మూడు ఫైర్ ఎమోజీలతో చంపేశావ్ Sreeleela అంటూ సమంత క్యాప్షన్ ఇచ్చింది. అలానే ప్రశాంతంగా ఉండి pushpa 2 కోసం వెయిట్ చేయండి అంటూ శామ్ చెప్పింది.